జై భారత్. ఈరోజు విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం నుంచి, విశాఖపట్నం నార్త్ నుంచి నేను వివి లక్ష్మీనారాయణ, మీ అందరికీ జేడీ లక్ష్మీనారాయణగా పరిచితం. ఈరోజు నేను నామినేషన్ దాఖలు చేశాను, నామినేషన్ ఫైల్ చేశాను. జై భారత్ నేషనల్ పార్టీ తరఫున మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్, అంటే టార్చ్ లైట్. ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను, నేను ఒక్కడనే కాదు, ఈరోజు మా అభ్యర్థులు విశాఖపట్నం వెస్ట్లోను, విశాఖపట్నం ఈస్ట్లోను, భీమిలిలోను, ఆ తర్వాత విశాఖపట్నం సౌత్ మా రమేష్ సురేష్ ఈరోజు నామినేషన్ ఫైల్ చేశారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా వంద నియోజకవర్గాలలో మేము అసెంబ్లీ నియోజకవర్గాల్లో మా అభ్యర్థులు నామినేషన్లు ఫైల్ చేశారు. ఆ తర్వాత ఒక పదిహేను లోక్సభ స్థానాల్లోనూ, ఆ తర్వాత తెలంగాణలో కూడా సుమారుగా ఏడు నుంచి పది స్థానాల్లో మా అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ముఖ్యంగా నేను తెలియజేయడం అంటే ఓటర్లకి మీ అమూల్యమైన ఓటు ఇది. మీరు ఏవైతే మార్పులు కోరుకుంటున్నారో, ఏ విధమైన అభివృద్ధి మీరు కోరుకుంటున్నారో వాటన్నిటికీ సాధించడానికి మీకు ఐదు సంవత్సరాల్లో ఒకసారి అవకాశం వస్తుంది, అది మీ ఓటు ద్వారా. అందువల్ల ఓటర్లందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఈసారి ఎన్నికల ప్రక్రియలో భాగస్వామ్యం అవ్వాలని నేను వారందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా విశాఖ ఉత్తర నియోజకవర్గం గురించి మాట్లాడాలి అంటే అనేక సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, నిరుద్యోగ సమస్య, డ్రగ్ సమస్య, గాంజాయి సమస్య, ఆ తర్వాత వచ్చేసి ఎలక్ట్రిసిటీ బిల్స్ విపరీతంగా రావడం, తర్వాత కొండవాలు ప్రాంతాల్లో ఉన్న ప్రజల ఇబ్బందులు, ఆ తర్వాత హైవేలో అనేక మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. వీటన్నిటినీ కలిపి ఒక మేనిఫెస్టో ఒకటి తయారు చేసి ఉత్తర నియోజకవర్గ మేనిఫెస్టో నేను త్వరలో రిలీజ్ చేయబోతున్నాను. రాష్ట్రం కోసం మేము ఏమేం చేస్తాము అన్నది మా పార్టీ మేనిఫెస్టో చాలా రోజుల క్రితమే ఏ పార్టీ కూడా రిలీజ్ చేయలేనికి ముందే Jai Bharat National Party manifesto release చేసి అందులో అన్ని వర్గాల వారికి ఏ విధంగా మేము ఉపాధితో కూడిన సంక్షేమం ఎలా చేస్తామో అన్నది చక్కగా వివరించాం. దాని గురించి మంచి స్పందన కూడా వస్తుంది. అందువల్ల ఈ విధంగా ఉత్తర నియోజకవర్గంలో ఈరోజు నేను నామినేషన్ వేశాను జై భారత్ నేషనల్ పార్టీ తరపున. ముఖ్యంగా మీరు ఎవరికి ఓటు వేసినా కూడా ప్రస్తుత పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఇదన్నీ కూడా మన రాష్ట్రానికి అన్యాయం చేసిన బీజేపీకే వెళుతుంది అని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే బీజేపీతో తెలుగుదేశం జనసేన పొత్తులో ఉన్నారు, బీజేపీ కనుసన్నల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నడుస్తోంది, ఇదంతా మనకు తెలుసు. ఈ నాలుగు పార్టీలు కలిసి మన రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విభజన హామీలు పూర్తి చేయలేదు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నా కూడా ఏమాత్రం మాట్లాడలేని పరిస్థితిలో ఈ పార్టీలు ఉన్నాయి.
లోగో బర్న్ అవుతుంది.
విశాఖపట్నం రైల్వే జోన్ను అడ్డగోలుగా విభజిస్తే ఏమీ చేయలేదు, పిల్లలకు ఉద్యోగాలు దొరకట్లేదు, మన రాష్ట్రం పదకొండు లక్షల కోట్లలో అప్పులతో మునిగి తేలుతోంది. మరి ఇటువంటి వాళ్లకు మళ్ళా మీరు ప్రోత్సాహం ఇస్తారా, ఆలోచించండి అని ప్రజల గొంతులను ధైర్యంగా చెప్పే ఆ ధైర్యము, దమ్ము, ఆత్మవిశ్వాసం ఆత్మశక్తి కేవలం జై భారత్ నేషనల్ పార్టీకే ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు జై భారత్ నేషనల్ పార్టీని మీ అమూల్యమైన ఓటుతో గెలిపిస్తే.